నమస్కారం. జై తెలుగుతల్లి టీవీ వీక్షకులకు స్వాగతం. దయచేసి జై తెలుగుతల్లి టీవీని సబ్స్క్రైబ్, లైక్, షేర్, కామెంట్ చేయండి.
అంబరాన్నంటిన ఉగాది సంబరాలు. టెక్కల్లో ఉగాది సంబరాలు ఘనంగా శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి సంఘ భవనం నందు టెక్కలి కళింగ కోమట్ల సంఘం అధ్యక్షులు శ్రీ లాడి శ్రీనివాసరావు గారి ఆధ్వర్యంలో పదిహేను వందల కుటుంబాలతో సాంస్కృతిక కార్యక్రమాలతో అంగరంగ వైభవంగా జరిగాయి. ముందుగా విఘ్నేశ్వర ప్రార్థన, కన్యకా పరమేశ్వరికి జ్యోతి ప్రజ్వలన చేసి తర్వాత జోషులు కన్నబాబు వారి బృందం వేద పండితులతో ఉగాది పంచాంగ శ్రవణం జరిపారు. తరువాత బాల నుండి పెద్దల వరకు భరతనాట్యం, కూచిపూడి, కోలాటం, అన్నమయ్య సంకీర్తనలు జరిగాయి. తదుపరి ముఖ్య అతిథులు item college director doctor Konchara Someswararao, Nageswararao గారికి సత్కారం, వేద పండితుల ఆశీర్వచనాలు, పండితులకు సత్కారాలు, సాంస్కృతిక నృత్య గురువులకు సన్మానాలు జరిపారు. ఈ కార్యక్రమంలో ముందుగా వచ్చిన ఐదు వందల మంది పురుషులకు మనీ పర్సులు, ఐదు వందల మంది స్త్రీలకు గాజులు, అలాగే గీతాపారాయణ పిల్లలకు బహుమతులు lucky shopping mall, Ashtalakshmi bangle stores మరియు తిరుమల ఏజెన్సీస్ వారు అందజేశారు. చివరిగా అధ్యక్షులు శ్రీ లాడి శ్రీనివాసరావు గారికి సన్మానంతో సత్కరించారు.
అంబరాన్నంటిన ఉగాది సంబరాలు. టెక్కల్లో ఉగాది సంబరాలు ఘనంగా శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి సంఘ భవనం నందు టెక్కలి కలంగి కోమట్ల సంఘం అధ్యక్షులు శ్రీ లాడి శ్రీనివాసరావు గారి ఆధ్వర్యంలో పదిహేను వందల కుటుంబాలతో సాంస్కృతిక కార్యక్రమాలతో అంగరంగ వైభవంగా జరిగాయి. ముందుగా విఘ్నేశ్వర ప్రార్థన, కన్యకా పరమేశ్వరికి జ్యోతి ప్రజ్వలన చేసి తర్వాత జోషులు కన్నబాబు వారి బృందం వేద పండితులతో ఉగాది పంచాంగ శ్రవణం జరిపారు. తరువాత బాల నుండి పెద్దల వరకు భరతనాట్యం, కూచిపూడి, కోలాటం, అన్నమయ్య సంకీర్తనలు జరిగాయి. తదుపరి ముఖ్య అతిథులు item college director doctor Konchara Someswararao, Nageswararao గారికి సత్కారం, వేద పండితుల ఆశీర్వచనాలు, పండితులకు సత్కారాలు, సాంస్కృతిక నృత్య గురువులకు సన్మానాలు జరిపారు. ఈ కార్యక్రమంలో ముందుగా వచ్చిన ఐదు వందల మంది పురుషులకు మనీ పర్సులు, ఐదు వందల మంది స్త్రీలకు గాజులు, అలాగే గీతాపారాయణ పిల్లలకు బహుమతులు lucky shopping mall, Ashtalakshmi bangle stores మరియు తిరుమల ఏజెన్సీస్ వారు అందజేశారు. చివరిగా అధ్యక్షులు శ్రీ లాడి శ్రీనివాసరావు గారికి సన్మానంతో సత్కరించారు.
కొండల వెలిసితివమ్మ, నీ కన్నుల సైగలతోనే లోకాలను ఏలేనమ్మా. చిలుక పచ్చ చీరను కట్టి చతుర్భుజాలతో నిలిచే.
అంబరాన్నంటిన ఉగాది సంబరాలు. టెక్కల్లో ఉగాది సంబరాలు ఘనంగా శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి సంఘ భవనం నందు టెక్కలి కలంగి కోమట్ల సంఘం అధ్యక్షులు శ్రీ లాడి శ్రీనివాసరావు గారి ఆధ్వర్యంలో పదిహేను వందల కుటుంబాలతో సాంస్కృతిక కార్యక్రమాలతో అంగరంగ వైభవంగా జరిగాయి. ముందుగా విఘ్నేశ్వర ప్రార్థన, కన్యకా పరమేశ్వరికి జ్యోతి ప్రజ్వలన చేసి తర్వాత జోషుల కన్నబాబు వారి బృందం వేద పండితులతో ఉగాది పంచాంగ శ్రవణం జరిపారు. తరువాత బాల నుండి పెద్దల వరకు భరతనాట్యం, కూచిపూడి, కోలాటం, అన్నమయ్య సంకీర్తనలు జరిగాయి. తదుపరి ముఖ్య అతిథులు item college director doctor Konchada Someswararao, Nageswararao గారికి సత్కారం, వేద పండితుల ఆశీర్వచనాలు, పండితులకు సత్కారాలు, సాంస్కృతిక నృత్య గురువులకు సన్మానాలు జరిపారు. ఈ కార్యక్రమంలో ముందుగా వచ్చిన ఐదు వందల మంది పురుషులకు మనీ పర్సులు, ఐదు వందల మంది స్త్రీలకు గాజులు, అలాగే గీతాపారాయణ పిల్లలకు బహుమతులు lucky shopping mall, Ashtalakshmi bangle stores మరియు తిరుమల ఏజెన్సీస్ వారు అందజేశారు. చివరిగా అధ్యక్షులు శ్రీ లాడి శ్రీనివాసరావు గారికి సన్మానంతో సత్కరించారు.
భావములోన బాహ్యమునందును భావములోన బాహ్యమునందును గోవింద గోవింద అని కొలువవు మనసా భావములోన బాహ్యమునందును గోవింద గోవింద అని కొలువవు మనసా భావములోన బాహ్యమునందును.
కోలాట పిల్లలందరూ రెడీగా ఉండాలి.